శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అద్వైత భక్తి ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. మనకు సాధారణంగా దేవాలయాల్లో ధ్వజస్తంభం అని ఉంటుంది. ఓకే, ఈ ధ్వజస్తంభం అనేటువంటిది ఎందుకు నిలబెడతాము అని అంటే, మనందరికీ తెలుసు, మనకు వర్షాలు పడ్డా పిడుగులు పడ్డా మన దేవాలయంలో ఉన్నటువంటి గోపురము, ధ్వజస్తంభము ఒక యాంటీనాలా వర్క్ చేసి ఆ యొక్క శక్తిని తీసుకుంటుంది. దేవాలయాల్లోకి ఎవరెవరు వచ్చి ప్రదక్షిణాలు చేసి బీజాక్షర మంత్రాలు కానీ, ఏవైనా గాయత్రి కానీ, ఏవైనా సరే మనం గనక మంత్రపఠనం చేస్తూ ప్రదక్షిణ చేయడం వల్ల ఆ యొక్క శక్తి మనకు ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. దానివల్ల మన ఆరా పెరుగుతుంది కదా. ఇందుకోసమే మనం ధ్వజస్తంభం లాంటివి, కలశం లాంటివి దేవాలయంలో గోపురంపై పెట్టుకుంటాం. మరి చర్చిలో ధ్వజస్తంభం పెట్టారంటే ఎందుకు పెట్టారు? కారణం ఏంటి? వాళ్ళకి ఏ ధర్మం, ఏ శాస్త్రం ప్రకారంగా ఈ ధ్వజస్తంభం అనేది పెట్టారు? కొంచెం అన్నా సెన్స్ ఉండాలి చేసేటువంటి పనులు. మీకు డబ్బులు దండుకోవడానికి ఈ పనులు చేస్తున్నారని జనాలందరికీ అర్థమవుతుంది. రేపో మాపో మిమ్మల్ని కొట్టడం ఒకటే తక్కువ. అరే సుప్రభాత సేవలు ఏంట్రా నాయన, పొద్దున్నే సుప్రభాత సేవలట ఆదివారం నాడు. తర్వాతకి పుష్ప సువర్ణ పుష్పాలతో పూజలట డబ్బులు తీసుకోవడానికి. ఆ పుష్పాలు కూడా మనం మీరే ఇస్తారా చర్చిల్లో? దేవాలయాల్లో కూడా ఉన్నాయండి, లేవని నేను అనట్లా, కానీ ధర్మంలో మొదటి నుంచి ఉంది. హైందవ ధర్మాన్ని చూసి ఈ చేసేటువంటి ఎర్రేషాలను ఏమంటారో ఇక భగవంతుడికి ఎరక. ఇక ఇంత దారుణానికి ఒడిగడుతున్నారంటే, కాకినాడలో ఒక చర్చి కట్టడానికి, ఆ చర్చికి డబ్బులు రావడానికి ఎక్కువ రావట్లేదని ఓ పంతులు గారి దగ్గరికి వెళ్ళారంట. వెళ్తే కనుదిష్టి వినాయకుడి విగ్రహం పెట్టుకొని ఆయన నీకు బాగా కలిసి వస్తుందని ఆ పురోహితుడు కూడా చెప్పాడట. మూడు రాష్ట్రాలు తిరిగి ఆ కనుదిష్టి వినాయకుడిని తీసుకొచ్చి పెట్టి, ఈ వినాయకుడిని చూస్తే అందరు కూడా ఏమనుకుంటారు, అయ్యో మన దేవాలయం అనుకొని పాపం చందాలు ఇచ్చినట్టున్నారు, అలా చర్చి కట్టాడు. అరే మీరు ఏం చేస్తున్నారా నాయన, అసలు వినాయకుడి విగ్రహాన్ని చర్చిలో పెట్టడం ఏంటి, దాన్ని ప్రతిష్ఠించడం ఏంటి, ఆయన ఆయనను చూపించి డబ్బులు దండుకోవడం ఏంటి? ఓసారి పెద్ద పీఠాధిపతి గారు ఒక కథ చెప్పారు, నాకు అది గుర్తొస్తుంది. ఏమిటంటే, ఒకసారి విపరీతంగా దేవుడు లేడు అనేటువంటి దాని మీద చర్చ జరుగుతుందట. ఒక్కొక్కడు ఒక్కోలా మాట్లాడుతున్నాడు, ఎవ్వడిది అంత పసలేదు. ఒకడు మాత్రం వచ్చాడు, విపరీతంగా మాట్లాడేశాడు. ఎలా అంటే, హే దేవుడు లేడు అసలు, అదేంటి ఇదేంటి, వీళ్ళ బొంద, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళది ఒక ధర్మమా, వీళ్ళది ఒక శాస్త్రమా, విపరీతంగా తిట్టాడు. అసలు చాలా బాగా అందరూ హర్షధ్వానాలు, చప్పట్లు కొట్టారు. వాడు మెట్లు దిక్కు కిందికి వస్తున్నాడట. వస్తుంటే, అరే అరే ఎంత బాగా మాట్లాడేవరా నువ్వు, ఎలా మాట్లాడగలిగావరా నువ్వు అని అడిగారంట. నాదేముందండి అంత దేవుడి దయా అన్నాడంట. చెప్పు తీసుకొట్టారు వాడిని. అదే ఉంది ఇప్పుడు మీ పరిస్థితి.
దేవుడు లేడని, మా దేవుడు వేస్ట్ అని, మా దేవుడిని నమ్ముకున్నాడు నరకానికి పోతాడని, విగ్రహారాధన చేస్తే ప్రేతాలు పీక తింటాయని ఎన్ని దారుణంగా మాట్లాడారా. ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ వినాయకుడు విగ్రహం పెట్టుకొని మీరు చర్చి కడుతున్నారు నాయన? బుద్ధుందా, సిగ్గుందా? ప్రాపర్గా పుట్టినవాడైతే ఇలా చేయడు. ఇంతకన్నా దారుణంగా నేను మాట్లాడలేను. కాబట్టి మీదేదో మీ పద్ధతి ఏదో అలా ఏడ్చి చావండి, అంతేగాని ఇవన్నీ కూడా తీసుకెళ్తే ఎవరో ఎవరో కాదండి, మీ వాళ్ళే చెప్పులు తీసుకు కొడతారు. వీలైతే ఇంకా పెండలో ముంచి మరీ కొడతారు చెప్పుల్ని. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మా హైందవ ధర్మం జోలికి రాకండి, హైందవ ధర్మాన్ని ఇమిటేట్ చేయకండి. ఒరిజినల్ పీస్ ఒరిజినల్ పీసే, చైనా పీస్ చైనా పీసే. మేము ఒక వక్రీకరించబడినటువంటి ఒక అటు ఇటు కానటువంటి ఒక మతంగా మారాలి అనుకుంటే మీ చావు మీరు చావండి, అంతకుమించి మేమేం చేయలేము. దయచేసి ఇలాంటి జోకర్లను చూసి మతం మారాలనుకునేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా ఉపశమనం చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మన హైందవ ధర్మాన్ని పాటించండి. మళ్ళీ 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 చెప్తున్నాను, మన ధర్మం ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటుంది. కాబట్టి ఇంకా సోకాళ్ళు ఇలాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటున్నా బ్రతకనిస్తున్నాం. ఎందుకంటే హైందవ ధర్మం చెప్పింది ఒకటే, నువ్వు విష్ణు సహస్రనామం తీసుకున్నా, రుద్రం తీసుకున్నా భగవంతుడు అన్నిటా వ్యాపించి ఉంటాడురా నాయన. నమ చోరాయచ నమ కపర్దినేచ అని కూడా చెప్తారు. నేను చోరుడి రూపంలో ఉంటా, కపర్ది అడుక్కునేవాడి రూపంలో అయినా వస్తా. కాబట్టి భగవంతుణ్ణి నేను అన్నిట్లో చూసేటువంటి ఆలోచన నా ధర్మం నా బ్రెయిన్లో పెట్టింది. కాబట్టి మిమ్మల్ని తన్ని తరిమేయట్లా. ఆ ఒక్కటి లేకుంటే అసలు భారతదేశానికి ఈ దిక్కుమాలినటువంటి ఎటువంటి ఎడారి మతస్థులు కానీ ఎటువంటి ఆ పరమతస్థులు కానీ వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మా ఓపికని పరీక్షించకండి, మా యొక్క సహనాన్ని టెస్ట్ చేయకండి. మీరు మీ చోట ఉండండి, మమ్మల్ని మా బ్రతుకులు మమ్మల్ని బ్రతకనివ్వండి, మా ధర్మాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనసాగనివ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.